గతంలో అంతరిక్షంలోకి వెళ్లడం అంటే ఎంతో కష్టం. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. అనేక వనరులు అందుబాటులోకి వచ్చాయి. ప్రైవేట్ శాటిలైట్ సెంటర్లు కూడా అంతరిక్ష యానాలు చేయిస్తున్నాయి. ఇప్పుడు అన్ని దేశాలు అంతరిక్ష పరిశోధనల్లో ముందుకు వెళుతున్నాయి. పోటాపోటీగా గ్రహాలపైకి రాకెట్లను పంపిస్తూ పరిశోధనలు చేస్తున్నాయి. భూమిపై ఉన్నట్టు ఇతర గ్రహాల్లో మానవుడు నివసించగలడా అన్న విషయాలను కూడా పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగానే అంగారక గ్రహం, చంద్రగ్రహంపైకి మానవులను పంపేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అంగారక గ్రహంపై ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి పరిశోధనలు కూడా జరిగాయి. అయితే అంగారక గ్రహంపైకి వెళ్లిన వారు సాధారణ జీవితాన్ని గడుపుతారా? అంతరిక్షంలో గర్భం ధరిస్తారా? అక్కడి వాతావరణాన్ని తట్టుకొని ఉండగలరా అన్న విషయాలను గురించి నిపుణులు కీలక విషయాలు వెల్లడిస్తున్నారు. మనం భూమిపై పిల్లల్ని కనడం చాలా ఈజీ. అయితే అంతరిక్షంలోకి వెళితే పరిస్థితి ఎలా ఉంటుంది? భూమిపై బిడ్డకు జన్మనిచ్చినట్లు అంతరిక్షంలో బిడ్డకు జన్మనివ్వడం అసాధ్యం అని నిపుణులు భావిస్తున్నారు. అంతరిక్షంలో ఉండే మైక్రోగ్రావిటీ కారణంగా గర్భం దాల్చడం కష్టమంటున్నారు. ఒకవేళ గర్భం దాల్చినా పిండం అభివృద్ధి చెందేందుకు ఎన్నో అవాంతరాలు ఏర్పడతాయని నిపుణులు చెబుతున్నారు. అంతరిక్షంలో గర్భం దాల్చగలరా లేదా అనే విషయం చెప్పలేమని సైంటిస్టులు చెబుతున్నారు. డెవలప్ అయిన సాంకేతికత పరిజ్ఞానం ద్వారా మైక్రోగ్రావిటీ వల్ల ఏర్పడే సమస్యలను ఎదుర్కోవచ్చన్నారు. అంతరిక్షానికి అంగారక గ్రహాలకు గర్భిణీ స్త్రీని తీసుకువెళ్లకుండా గుడ్లు, పిండం, ఘనీభవించిన స్పర్మ్ ని పంపడం మంచిదంటున్నారు. మైక్రోగ్రావిటీతో పాటు హానికరమైన రేడియేషన్ నుండి గర్భిణీ స్త్రీలు రక్షణ పొందాలని, దానికి కావాల్సిన సాంకేతికత ఇంకా అభివృద్ధి చెందలేదన్నారు. భవిష్యత్తులో కూడా అంతరిక్షంలో పిల్లలు పుడితే వారిని భూమి మీదకు ఎలా తెస్తారు, వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోలేం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీల అమలుకు దరఖాస్తుల స్వీకరణకు అనూహ్య స్పందన లభిస్తోంది. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ 2 రోజుల పాటు బంద్ కానుంది. అంటే 31 ఆదివారం, 1 సోమవారం 2 రోజుల పాటు దరఖాస్తులకు ప్రభుత్వం అధికారిక సెలవు ప్రకటించింది. మళ్లీ 2వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. 28న ప్రజాపాలన 6 గ్యారంటీల దరఖాస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం స్వీకరించడం ప్రారంభించింది. అయితే 2 సెలవు దినాలు తీసేస్తే కేవలం 8 రోజులే దరఖాస్తులు స్వీకరించినట్లవుతుంది. దీంతో తెలంగాణ ప్రజలు దరఖాస్తుల గడువు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల లబ్ధిదారుల ఎంపికలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తున్న విషయం తెలిసిందే. దరఖాస్తుదారులు ఈ విషయం గమనించాలని ప్రభుత్వం తెలిపింది.